ఈఎన్టీ రంగంలో సాటిలేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు, Asian E N T and laser treatment centre, Hyderabad.
ఆ! ఇప్పుడు ప్రెజెంట్ నువ్వు ఎక్కడ ఉంటున్నావు అసలు? ఊళ్ళో ఉంటున్నావా? హైదరాబాద్ షిఫ్ట్ అయిపోయావా?
ఇక్కడ హైదరాబాద్‌లో ఉంటున్నాక్క. పేరెంట్స్ ఉన్నారు.
హ్మ్.
మమ్మీ ఉన్నారు.
హ్మ్.
తమ్ముడు ఉన్నాడు.
హ్మ్.
ఇద్దరు నాకు ఎక్కడైనా షూట్‌లకి వెళ్ళాలన్నా, ఈవెంట్‌లకైనా వెళ్ళినా తమ్ముడు ఎప్పుడు ఉంటాడు. తమ్ముడు లేకపోతే మమ్మీ వస్తది. ఇద్దరు ఎవరొకరు నా తోడు ఉంటారక్క.
హ్మ్. సెక్
నా తమ్ముడు ఒక దేవుడు. నిజంగా వాళ్ళ లైఫ్‌ని ఆహ్, వదులుకొని మరి ఆ! వాళ్ళ పనులు వదులుకొని నాతో ఉన్నాడక్క. ఏ ఈవెంట్‌కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా అక్క నీ వెంట నేను ఉంటా.
హ్మ్.
నీతోనే ఉంటా అక్క. నాకు లైఫ్ అవసరం లేదు. నీ లైఫ్ బాగుంటే చాలక్క అన్నాడక్క నా తమ్ముడు.
హ్మ్.
వాడు ఒక్క సంవత్సరం వన్ ఇయర్ పైన నాతో నా దగ్గర ఉన్నాడక్క.
హ్మ్.
నాతో ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను సేఫ్టీగా తీసుకొని వచ్చాడు నా తమ్ముడు.
సో, నీ సక్సెస్‌లో తమ్ముడికి గూడా మంచి పాత్ర ఉందనుకోవచ్చా అయితే?
హ్మ్.
ఓకే.
హ్మ్.
మరి తమ్ముడికి ఏం గిఫ్ట్ ఇచ్చావు నువ్వు ఇప్పటికి? హ్మ్. ఎందుకు నీకు ఇన్‌కమ్ రావట్లేదా?
సారీ అక్క.
ఏమైందిరా? Please Shanti, control.
ఏదో ఒక రోజు గిఫ్ట్ ఇస్తానక్క నా తమ్ముడికి.
గిఫ్ట్ అంటే నువ్వేదో లక్షలు పోసి కొనాల్సిన అవసరం లేదు శాంతి. మీ తమ్ముడికి నువ్వు ఒక నీతో పాటు వస్తున్నందుకు ఒక చిన్న వాచ్, ఒక చిన్న పెన్నో.
ఆ! ఈ మధ్య రీసెంట్‌గా వాచ్ ఇచ్చానక్క.
మరి ఇంకేంటి? ఏం కావాలి?
అంటే
టైం వాల్యూ తెలిసేలా ఒక గిఫ్ట్ ఇచ్చావు.
ఆ!
ఇంకేం కావాలి?
ఇచ్చిన. వా నాకు ప్రమోషన్ వాచ్ గిఫ్ట్ వస్తే అది ఇచ్చినానక్క.
హ్మ్.
మామూలుగా వాడికనేది ఏమైనా తీసివ్వాలా?
హ్మ్.
కనీసం నన్ను ఒక్క రూపాయి అడగల. నాకు వచ్చిన డబ్బులు నాకు సరిపోతాయి అక్క.
హ్మ్.
కానీ అందరూ అంటారు ఎక్కువ సంపాదించుకుంటూ.
హ్మ్. ఎక్కువ సంపాదించుకోవడానికి ఎక్కడ నీకు ఇంటి రెంట్ పే చేసుకోవాలంటున్నావు. ప్లస్ నీ ఖర్చులు నీకు ఉంటాయి కదా! ఇలా బయట
ఈ డ్రెస్సులు కొనాలన్నా వాటి ఖర్చు అయితే అక్క. మనం ఏం తీసుకున్నా వాటికి సరిపోతాయి. ఇంకెక్కడ వస్తాయి అక్క మనకి.
హ్మ్. నిజమే కదా! జనరల్‌గా
నాకెవరున్నారక్క? మా అమ్మ మా అమ్మ మమ్మల్ని చూస్తుంది ఇప్పుడు.
హ్మ్. అమ్మ నిన్ను చూసుకుంటుంది కరెక్టే. కానీ ఇప్పుడు నువ్వు అమ్మకి అమ్మవయ్యావుగా. నువ్వే అమ్మని చూసుకుంటున్నావుగా ప్రస్తుతం. శాంతి, నీ ఫ్యాన్స్ నన్ను తిట్టేస్తార్రా, నేను నిన్ను పిలిచి ఏడిపించేసేస్తున్నానని.
మా అమ్మకి ఏదన్నా తీసేయాలన్నా అమ్మొద్దన్నది.
హ్మ్.
ఆహ్, నే ఎప్పుడు నేను బాగుంటే చాలంటది అమ్మ.
హ్మ్.
ఎప్పుడు నాకు నాకు మంచి ఆమె వడ్డీ తీసుకునైనా నాకు మంచి మంచి బట్టలు కొనేస్తది. నా విజయమే ఆమె సంతోషిస్తది. కానీ నేను ఇప్పటికీ మీ అందరిని అడిగేది ఒకటే, నాకు ఏదైనా ఛాన్స్ ఇస్తే అమ్మకు ఒక పేరు తెప్పియాలని నా ఆశ.
హ్మ్.
కనీసం ఉండడానికి కూడా ఇల్లు లేదు.
హ్మ్.
అప్పుడు అందరూ అనేటోళ్ళు,
హ్మ్.
ఇల్లు అన్నీ హెల్ప్ చేస్తామన్నారు, ఇల్లు ఇస్తామన్నారు, స్థలాలు ఇస్తారని చెప్పిండ్రు. ఇటే ఇంటర్వ్యూలు తీసుకున్న ప్రతి వాళ్ళు ఇట్లానే చెప్పేటోళ్ళు.
ఇంటర్వ్యూ తీసుకున్నప్పుడు నీకు ఇల్లు ఇస్తా.
అందరు చెప్తా హెల్ప్ చేపిస్తాం అది ఇది అనేటోళ్ళు అందరూ ప్రతిసారి ఇట్లా చేస్తున్నారు. అందుకే నేను ఎవరికి ఇంటర్వ్యూ ఇయ్యనని చెప్పేసా.
ఉమ్,
నాకేం అవసరం లేదు, ఎవరేం హెల్ప్ చేయవసరం లేదు, నేను కష్టపడతా, అమ్మ కష్టపడద్ది, ఏదో ఒకరు మేము సాయం చేస్తాం.
ఉమ్,
నేను కోరుకునేది ఏంది, మీరు నాకు ఒక సాయం చేసిన అవసరం లేదు కూడా అని చెప్పిన, నేను కష్టపడి పైకి రాగలుగుతా, ఛాన్సెస్ ఇవ్వండి నాకు, ఆ కష్టంలో నేను సంపాదించుకొని ఇల్లు కట్టుకుంటా, అమ్మకు ఒక పేరు తెప్పిస్తా.
ఉమ్, ఉమ్,
ఆ పట్టుదల కోసమే నేను ఇక్కడున్న హైదరాబాద్లో.
ఉమ్, ఉమ్. కానీ చూసావా, నువ్వు చాలా నువ్వు వచ్చి ఎంతో కాలం అవ్వట్లేదు, దగ్గర దగ్గర ఒక వన్ ఇయర్ అవుతుంది అంతేనా? ఈ వన్ ఇయర్ నీకంటూ కొన్ని పేరు ప్రతిష్టలు సంపాదించుకున్నావు.
ఎంతమంది జనాలక్క, మొన్న నువ్వు చూసాగా హోలీ ఈవెంట్లో ఎంత జనాలు ఎంత ఆదరిస్తారు నన్ను.
ఉమ్, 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 ఉమ్,
నన్ను ఇప్పటికీ నా వీడియోలు చూసావక్క, ఇప్పటికీ నా మిలియన్స్ ఉన్నాయి నా వీడియోస్, వ్యూస్ మొత్తం మిలియన్సే, two M three M four M అన్ని మిలియన్స్కి వెళ్తున్నాయి.
ఉమ్, ఉమ్,
ఆ ఇప్పటికీ నన్ను ఎంటర్టైన్ చేస్తున్నాడు. నువ్వు నువ్వు ఇంటికి టీవీలో కనిపించటం లేదు.
ఉమ్,
వాళ్ళేం వాళ్ళు ఏమన్నా తీసేశారా, వాళ్ళు ఏమన్నా అన్నారా నిన్ను? లేదు, నన్ను ఎవరు ఏమో అంటం లేదు.
ఉమ్.
వాళ్ళు పిలిస్తే నేను వెళ్తా, నాకు ఒక ఛాన్స్ ఇస్తే నేను వెళ్తా, మళ్ళీ మీ ముందు కనిపిస్తాను. ఛాలెంజ్ చేస్తున్నాను ఇప్పుడు అందరికి.
డెఫినెట్గా శాంతి వెళ్తావు. నువ్వేంటి అనేది ఆల్రెడీ ప్రూవ్ చేసుకున్నావు, ఎవ్వరికి నువ్వు సమాధానం చెప్పక్కర్లేదు. డెఫినెట్గా ఇంకా ముందు ముందు నీకు చాలా బ్రైట్ ఫ్యూచర్ ఉంది. నువ్వు చాలా చిన్న పిల్లవి, ఇంత చిన్న వయసులోనే నువ్వు చాలా సక్సెస్ చూసావు. సో ఇంకా పెరిగే కొద్దీ నీలో ఇంకా చాలా టాలెంట్ బయటకు వచ్చేది ఉంది, ఇంకా ఇంకా చాలా చూడాలి నువ్వు. And of course fan following అంటావా, నీకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ మటుకు నాకు మొన్న మతిపోయిందమ్మా. ఈ రేంజ్లో అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. మిలియన్స్ ఊరికనే రావట్లేదు నీకు వ్యూస్. మొన్న చూసి నాకే పిచ్చెక్కింది, వెంటనే నెక్స్ట్ డే పట్టుకొని వచ్చేసా అందుకే ఇంటర్వ్యూకి నిన్ను.
ఓ అవునక్క, అవునవును.
అండ్ నీ కల్మషం లేని నవ్వు, నీ మంచి మనసు, ఇలాంటివన్నీ కూడా నీ ఫ్యాన్స్ దాకా రీచ్ అవుతున్నాయి. అందుకేనేమో నీకు ఇంత
నేను ఎప్పుడు కూడా ఇట్లనే ఇవే బట్టలేస్తా.
ఉమ్,
మొన్న చూసాక ఈవెంట్కి ఏం వేసుకున్నా చుడీదార్ వేసుకుంటా.
ఉమ్,
ఏ అన్ని ఇప్పుడు చా అంటే కొంతమంది యాక్టింగ్ చేసే వాళ్ళు ఏమంటారు, నువ్వు ఇంత ఫేమ్ ఉంది కదా అంటే కొంచెం మోడల్గా మారటం కానీ చిన్న చిన్న డ్రెస్సులు వేసుకొని అట్లాగా చేస్తే నీకు ఇంకా ఆఫర్లు వస్తాయి కదా అని అనేటోళ్ళు.
ఉమ్, ఉమ్,
నేనన్నా చిన్న చిన్న బట్టలు వేసుకొని నువ్వు మంచిగా మేకప్ వేసుకొని అంతా రెడీ అయితేనే నీకు ఆఫర్లు రావు.
ఉమ్.
మనస్తత్వము మంచితనము ఒక పేరు కనుక ఉంటే నిన్ను ఎక్కడికైనా తీసుకుని వెళ్ళద్ది. ఇక్కడ వరకు తీసుకొని అంటే ఒక తల్లి ఒక బిడ్డని ఏ రీతిలో పెంచిందో అదే రీతిలో ఉండాలా లేదా?
That is self respect. ప్రతి ఒక్కరికి ఒక ఆత్మాభిమానం అనేది ఉంటుంది. ఎవరో చెప్పారని ఏదో జరుగుతుందని దాన్ని మార్చుకోకూడదు.
నా కన్న తల్లి ఈ రకంగా పెంచింది నాకు.
ఉమ్,
ఇట్లా ఉన్న నాన్న నువ్వు ఇలానే చేసుకో, వస్తే చెయ్యి లేకపోతే లేదు అని మా అమ్మ ఇది చెప్పింది.
ఉమ్,
మా అమ్మ చెప్పినట్టు ఫాలోయింగ్ అవుతా, కానీ ఎవరో ముక్కు మొహం తెలియని వాళ్ళు చెప్తే ఎలా?
ఉమ్, ఉమ్.
అ- అదక్క.
అవసరం లేదు, నీకు నచ్చినట్టు నువ్వు ఉండు. నిన్ను ఇలానే అందరు ఇష్టపడుతున్నారు కదా.
హ్మ్. అవునక్క.
సో నీ సింప్లిసిటీయే నీకు మంచి ఆయుధం.
మా-